గ్రామ సడక్ సర్వే కోసం ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ఇక్కట్లు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం యూ చీడిపాలెం పంచాయతీలోని మారుమూల గ్రామాలకు గ్రామ సడక్ సర్వే కోసం వెళ్లిన కొయ్యూరు మండల ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఆ రహదారి గుండా ప్రయాణించేందుకు తీవ్ర ఇబ్బందులు పడి ద్విచక్ర వాహనాల్లో వెళుతూ కింద పడుతూ లేస్తూ ప్రయాణం చేశారు. ఆ మారుమూల గ్రామాల్లోని జెర్రిగొంది, మర్రిపాకలు, పాలసముద్రం, గంగవరం, గొల్లబంద, తీగలమెట్ట, నీలవరం, వేమనపాలెం, ఎర్రబంద, బిల్లవరం, తోటచిలక, రేవులకోట, దబ్బలంక, ఈదులబంద, గొందికోట, సంగంవలస, నక్కలమెట్ట పలు గ్రామాల్లో గ్రామ సడక్ సర్వే చేశారు. సర్వే కోసం వెళ్లిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ల పరిస్థితే ఇలా ఉంటే ఆ ప్రాంతంలో నిత్యం ప్రయాణం చేసే గిరిజనుల పరిస్థితి ఇంకెలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.